మాట్లాడు.
హ్మ్.
అంటే మనకేంటంటే ఒక విలన్ స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్. అవును.
విలన్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు హీరో ఎలివేషన్ ఉంటుంది.
హ్మ్.
మీరు అల్లు అర్జున్ సినిమాలో చూస్తే విలన్ చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, హీరో దాన్ని ఢీ కొడతాడు కాబట్టి సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
విలన్ని వీక్గా పెడితే, కమెడియన్గా పెడితే బాగోదు.
కానీ ఒకటి సార్, ప్రపంచవ్యాప్తంగా అంత స్ట్రాంగ్‌గా ఉండి, అంత దన్ను చూపించిన మోడీ ఆహ్, ఇప్పుడు మూడోసారి అధికారంలో ఉండి మోడీ నిలబడ్డాడు అంటే, సమకాలీన రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారు గాని, నితీష్ కుమార్ గాని, అంటే వయసు పరంగా చూసినా, అనుభవ పరం పరంగా చూసినా వాళ్ళిద్దరూ లేకుండా ఉండుంటే, వాళ్ళ సపోర్ట్ లేకుండా ఉండుంటే ఆహ్, అధికారంలోకి రాలేకపోయి ఉండేవాడు మోడీ. ఆ డిపెండెన్సీ ఏదైతే ఉందో దాని నుంచి బయటకు రావడం అనేది సాధ్యమా?
అసలు అది పట్టించుకోవట్లేదే జనం. ఎవరన్నా అంటున్నారా? కాంగ్రెస్ మొదట్లో ఆ మాటలు మాట్లాడింది. ఇప్పుడు ఎందుకని? ఒకప్పుడు ఆ మాట నేను ఒప్పుకుంటా. ఇది అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నప్పుడు వీళ్ళు లేకపోతే కష్టం అన్నటువంటి సిచ్యువేషన్. ఇవాళ అట్లా లేదు. బీజేపీ లేకపోతే వీళ్ళు పవర్లోకి వచ్చి ఉండేవాళ్ళు కాదు. నితీష్ కుమార్ క్రిందటిసారి వాళ్ళతో వెళ్ళాడు, దెబ్బతిన్నాడు.
అవును. అవును.
ఆ తర్వాత బీజేపీతో వెళ్ళి బాగుపడ్డాడు.
హ్మ్.
కాబట్టి ఇదివరకు ఏంటంటే నితీష్ కుమార్ ప్రభావం బీజేపీకి లబ్ధి, చంద్రబాబు నాయుడు ప్రభావం బీజేపీకి లబ్ధి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఏమైపోయిందంటే వీళ్ళు ముప్పై మార్కుల దగ్గరకు వచ్చేసారు వీళ్ళిద్దరు కూడా.
హ్మ్. హ్మ్.
బీజేపీ అని ఐదు మార్కులు లేకపోతే లేదు.
హ్మ్.
అక్కడ బీజేపీ ముప్పై మార్కులు, అది కూడా థర్టీ ప్లస్ థర్టీ సిక్స్టీ ఉంటుంది, సిక్స్టీ ఉంటుంది అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ చిరాగ్ పాస్వాన్ ఒక పది.